అగో నిన్నే, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? నమస్కారం మిత్రులకు. ఫ్రెండ్స్, ఇది మన కాముడు పండుగ. కాముడు పండుగ వారం రోజుల తర్వాత ఇది మన కాల్చే మన కాలుస్తారు కోలాలను. కోలాలను కాల్చి ఆ బూడితోటి పొద్దున ఇంటింటికి తిరుగుతారు. అది మేము చిన్నప్పుడు బాగా ఆడుకునేటోళ్ళం. మీరు ఎవరైనా ఆడిన వాళ్ళు ఉంటే గిన కామెంట్ చేయండి, మీరు ఎలా ఆడేటోళ్ళో చెప్పండి, ఓకేనా? కాముడు ఇన్ని రోజులు మిస్ అయినా కదా, ఇది చాలా హ్యాపీగా ఉంటుంది మూమెంట్. హోలీ పండుగ తెల్లారి హోలీ ఉంటుంది. మనం తిరిగి అది అసలు ఫస్ట్ స్టార్టింగ్లో బాగా మంచిగా ఉంటుండే, ఎక్కువ వేసేటోళ్ళం కోలాలు చిన్నప్పుడు. కానీ ఇప్పుడు బాగా తక్కువ అయిపోయింది, ఫస్ట్ లెక్క లేదు కదా, బాగా చేంజ్ అయిపోయింది. చూడండి, ఇక్కడ కోలాలు కాల్చి అది చల్లారిన తర్వాత బూడిద ఎత్తుకుపోవాలి. ఇక తెల్లారి హోలీ ఇట్లా ఆడతారు, రంగులు పోసుకుంటారు. ఫస్ట్ మేము ఫస్ట్ ఇది మేము గోపువ్వు తెచ్చుకునేటోళ్ళం. గోపువ్వు గోపువ్వు తీసుకొచ్చుకొని దాన్ని రోట్లో దంచి ఆ రంగు పోసుకునేటోళ్ళం ఫస్ట్. ఇప్పుడు ఇలా చూడండి, అంతా ఓన్లీ రంగులే. అవి తీసుకొచ్చుకొని అందరు కొట్టుకున్నాడు, మొత్తం వాటర్ తోటి ఆడుకున్నాడు. కోడిగుడ్లు కొట్టేటోళ్ళం మేము. మళ్ళీ పాత ఇంజిన్లు ఉంటుండే, ఆ ఇంజిన్లది ఆయిల్ ఉంటుండే, ఆయిల్ ఆ ఆయిల్ పోస్తే మొత్తం అస్సలకి ఎంత కడిగినా పోకపోతుండే అది. ఇప్పుడు చూడు, మీరు ఎవరన్నా ఆడిన వాళ్ళు ఉంటే గిన మీ అనుభవాలను షేర్ చేసుకోర్రి. చిన్ననాటి జ్ఞాపకాలు.